Hi friends, welcome to the my channel. నిత్య కళ్యాణం పచ్చతోరణం, అడుగడుగునా అంతులేని వైభవము. ఆ సందడికి సందోహానికి రాత్రి పగలు అన్న తేడానే లేదు. నిరంతరం కూడా కోలాహలంగానే ఉంటుంది. ఎక్కడ కూర్చున్నా, ఏ చోట సేద తీరినా నిరంతరం వీణుల విందుగా వినిపించే స్వామివారి సంకీర్తనలు. అక్కడ ఆకలి అన్న మాటకు చోటే లేదు. సుమారు ప్రతిరోజు కూడా అరవై డెబ్బై వేల మందికి ఆకలి తీర్చే అన్నప్రసాదము. వేడివేడి భోజనం కడుపు నిండా తిని తృప్తిగా బయటికి వస్తున్న జన సందోహము. ఇదంతా వింటే అందరికీ కండ్ల ముందు మెదిలేది తిరుమల. తిరుమల అన్నప్రసాదం చరిత్ర ఈనాటిది కాదు, అది శతాబ్దాల నాటి మాట. సుమారుగా దీనికి ఐదు వందల సంవత్సరాల నాటి చరిత్ర. ఇంకా చెప్పాలి అంటే వెయ్యేళ్ల చరిత్ర అని చెప్పాలి. ఇన్ని వందల సంవత్సరాల్లో ఎన్నో మార్పులు చేర్పులు, మరెన్నో వాదాలు ప్రతివాదాలు కూడా, ఇంకెన్నో విమర్శలు ప్రతి విమర్శలు. అసలు తిరుమలలో అన్నదానము ఎవరు, ఎప్పుడు, ఎందుకని మొదలుపెట్టారు? అది తర్వాత ఎలా రూపాంతరం చెందుతూ వచ్చింది? తిరుమలలో ప్రధానమైన అన్నప్రసాద భవనానికి తరిగొండ వెంగమాంబ పేరే అని ఎందుకు పెట్టారు? ఇప్పుడు మనము ఈ వీటి గురించి అన్నిటి గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి ఆధ్యాత్మికమైన విషయాలు తెలుసుకోవాలి అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వెంటనే వచ్చే బెల్ బటన్ కూడా క్లిక్ చేసి ఓకే. మరి వీడియోలోనికి వెళ్తే తిరుమలలోని ఈనాటి అన్నదానానికి శతాబ్దాల క్రితమే బీజం పడింది. చోళుల కాలంలోనే తిరుమలలో అన్నదాన కార్యక్రమం మొదలయ్యింది అని ఇక్కడ ఉన్న కొన్ని శాసనాల ద్వారా తెలుస్తూ ఉంది. సాధారణ శకం తొమ్మిది వందల ఐదు తొమ్మిది వందల యాభై మూడు మధ్య కాలంలో ఇరుంబోలు రాజు అయిన ఇరుంగోల్ లంకన్ ఇద్దరు బ్రాహ్మణులకు స్వామివారి సన్నిధానంలో నిత్యం అన్నదానం ఏర్పాటు చేసినట్లు కొన్ని శాసనాల ద్వారా తెలుస్తుంది. దీన్ని బట్టి చూస్తే తిరుమలలో దాదాపుగా వెయ్యేండ్ల క్రితమే అన్నదానం మొదలైనట్లు తెలుస్తుంది. అయితే పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం మొదలైంది మాత్రం చాలువ నరసింహరాయల కాలంలోనే అని చెప్పాలి. చంద్రగిరి ప్రభువుగా, ఆపై విజయనగర రాజుగా సాధారణ శకం పద్నాలుగు వందల యాభై నుంచి పద్నాలుగు వందల తొంభై మూడు వరకు నలభై నాలుగు ఏండ్ల పాటు విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన సాలువ నరసింహరాయలు తిరుమల శ్రీవారికి పరమ భక్తుడు. ఆయన నరసింహరాయలు ఆయాంలోనే తిరుమలలో రామానుజ కూటములు అన్న పేరుతో ఉచిత భోజనశాలను ఏర్పాటు చేశారు. వీటి నిర్వహణకు మడిమాన్యాలను కూడా ఏర్పాటు చేశారు. బ్రాహ్మణేతరుల కోసము ఒక సత్రాన్ని కూడా ఏర్పాటు చేశారు. అందులో వీరికి భోజనాలను పెట్టేవారు. ఈ రెండు చోట్ల భోజనాలతో పాటుగా స్వామివారి ప్రసాదాన్ని కూడా వారికి వడ్డించేవాళ్ళు. ఆలయానికి అభివృద్ధి చేసే క్రమంలో సత్రం కనుమరుగైపోయింది. ఇక తర్వాతి కాలంలో పద్దెనిమిదవ శతాబ్దంలో మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ తిరుమలలో అన్నదాన పథకాన్ని దిగ్విజయంగా అమలు చేసినట్లుగా చెప్పుకోవాలి.
అప్పట్లో తిరుమలకు చేరుకునే దారులన్నీ కూడా చూస్తే చాలా కఠినంగానే ఉండేవి. పూర్తిగా దట్టమైన అడవి ప్రాంతంలో ఉండే ఈ ఆలయానికి రవాణా సౌకర్యం కూడా సరిగ్గా లేని ఆ పరిస్థితులలో భక్తులు ఆహారం కోసము తీవ్రమైన ఇబ్బందులు పడేవారు. ఆ సమయంలో ఆకలికి అల్లాడిపోయే భక్తులకు ప్రతి సంవత్సరం కూడా వైశాఖ మాసంలో నృసింహ జయంతి పురస్కరించుకొని పది రోజుల పాటు తిరుమలకు వచ్చే భక్తులకు వెంగమాంబ చలివేంద్రాలను ఏర్పాటు చేసి అన్నదానం నిర్వహించేవారు. అప్పటి ఎంతోమంది సంస్థానాధీశులు, జమీందారులు, అలాగే సామాన్య ప్రజలు కూడా అన్నదానానికి విరాళాలు ఇస్తుండేవాళ్ళు. ఇలా నిర్ణీతమైన సమయంలో లేదంటే కొన్ని ప్రత్యేకమైన రోజులలో అన్నదానం జరిగేది అక్కడ. ఇక ఆధునిక కాలం విషయానికి వస్తే పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఏప్రిల్ ఆరో తేదీన తిరుమలలో నిత్య అన్నదాన నిలయాన్ని ప్రారంభించారు. అదే శ్రీ వెంకటేశ్వర నిత్య అన్నదాన కాంప్లెక్స్. మొదట్లో స్వామివారి దర్శనం చేసుకొని వచ్చిన వారికే, అది కూడా ముందుగానే కొన్ని టోకన్లను ఇచ్చి ఆ టోకెన్లు ఉన్నవారికి మాత్రమే ఉచిత భోజన పథకాన్ని ప్రారంభించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఏప్రిల్ ఒకటో తేదీన శ్రీ వెంకటేశ్వర స్వామి నిత్యాన్నదాన ట్రస్ట్ ఏర్పాటు అయింది. మొదట్లో ఒక వెయ్యి పదిహేను వందల వరకు ఉచిత టోకెన్లను అందజేసి మధ్యాహ్నము రాత్రి వేళల్లో మాత్రమే భోజనాన్ని అందిస్తూ ఉండేవాళ్ళు. రాను రాను తిరుమలకు వచ్చే భక్తుల సంఖ్య గణనీయంగా పెరిగిపోయింది. ఈ నేపథ్యంలో అప్పటి భారత రాష్ట్రపతి జూలై ఏడు రెండు వేల పదకొండులో సుమారు ముప్పై ఐదు కోట్లతో నిర్మించిన మరొక అన్నదాన నిలయాన్ని ప్రారంభించారు. ఇదే tarigonda vengamamba annadana satram. ప్రస్తుతము తిరుమలలో మనందరము చూస్తూ ఉన్నటువంటి అన్నదాన సత్రము. ఈ వెంగమాంబ సత్రంలో రెండు అంతస్తులలో నాలుగు విశాలమైన భోజనశాలలు ఉన్నాయి. ఒక్కో భోజనశాలలో ఒకేసారి వెయ్యి మంది చొప్పున నాలుగు భోజనశాలల్లో నాలుగు వేల మంది ఒకేసారి భోజనాలు చేయవచ్చు. ప్రస్తుతము ప్రతిరోజు కూడా ఇక్కడ డెబ్బై వేల మంది భోజనాలు చేస్తూ ఉన్నారు. అలాగే ప్రత్యేక దినాల్లోనూ పండుగ రోజులలోనూ లక్ష మంది వరకు కూడా ఇక్కడ భోజనాలు చేస్తారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి పదిన్నర వరకు కూడా టిఫిన్, పదకొండు గంటల నుంచి నాలుగు గంటల వరకు భోజనము, మళ్ళీ సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పదిన్నర వరకు కూడా రాత్రి భోజనాన్ని అందిస్తూ ఉన్నారు. మరి ఈ అన్నప్రసాద కేంద్రానికి తరిగొండ వెంగమాంబ పేరునే ఎందుకు పెట్టారు? ఈ విషయానికి వస్తే తిరుమల వెంకటేశ్వరుణ్ణి పేరు వినగానే మనకు వెంటనే గుర్తుకు వచ్చేది అన్నమయ్య లాంటి భక్తులు కూడా కొంతమంది ఉన్నారు. అలాంటి వారిలో ఈ తరిగొండ వెంగమాంబ కూడా ప్రధానమైన వారు. వారు రచించిన పద్దెనిమిది గ్రంథాలలో శ్రీవారి ప్రభావాన్ని వర్ణిస్తూ పదమూడు గ్రంథాలను తిరుమలలోనే రచించారు. అలాగే శ్రీవారి సేవలతోనూ శ్రీవారి వైభవంతోనూ కూడా తరిగొండ వెంగమాంబకు మంచి అనుబంధమే ఉంది. శ్రీవారు స్వయంగా వెంగమాంబ నివాసానికి వెళ్ళి ఆమె ఇచ్చే ముత్యాల హారతిని అందుకునేవారని, ఆమె ముత్యాల హారతి గనుక లేకపోతే స్వామివారు ఆమె నివాసం ముందు నుంచి ఇక ముందుకు కదిలేవారు కాదు అని ఇలా చాలా సంఘటనలే ఉన్నాయి. మరీ ముఖ్యంగా శ్రీవారి సన్నిధిలో భక్తులెవ్వరూ కూడా ఆకలితో ఉండకుండా తమ శక్తి మేరకు ఎన్నో తను కష్టనష్టాలను ఓర్చి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉండేవారు వెంగమాంబ.
ఈ అన్ని కారణాల కారణంగా తరిగొండ వెంగమాంబ ఆమె గౌరవార్థము అన్నప్రసాద కాంప్లెక్స్కు ఆమె పేరు పెట్టడం జరిగింది. అలాగే దర్శన క్యూ కాంప్లెక్స్లు, వృద్ధులు వికలాంగులు వేచి ఉండే గదులు, అలాగే తిరుమల వీధుల్లో చాలా చోట్ల కూడా ఈ అన్నప్రసాద వితరణ అనేది జరుగుతూ ఉంటుంది. బ్రహ్మోత్సవాలు, గరుడోత్సవం, వైకుంఠ ఏకాదశి ఇలాంటి ప్రత్యేకమైన రోజులలో ఇక్కడ సుమారుగా మూడు లక్షల మంది వరకు కూడా భోజనాలు చేస్తారు. శ్రీవారి సన్నిధిలో ఈ ఉచిత భోజనానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఇది కేవలం ఉచిత భోజనంగా కాదు, స్వామివారి దివ్య ప్రసాదంగా భావిస్తారు భక్తులు. అందుకే సామాన్య భక్తులే కాదు, విఐపీలు కూడా ఇక్కడ భోజనం చేయడానికి అలాగే భోజనాలు వడ్డించడానికి కూడా చాలా రకాలుగా పోటీలు పడుతూ ఉంటారు. ఆసియాలోనే అతిపెద్ద ఉచిత అన్నదాన సత్రము తిరుమలలో ఉన్న ఈ తరిగొండ వెంగమాంబ క్షేత్రము. అందుకే వడ్డీ కాసుల వాడు అయిన శ్రీవారి సన్నిధిలో అన్నదానానికి వేల కోట్ల విరాళాలు అందిస్తూ ఉంటారు భక్తులు. సరే, ఇదంతా కూడా ఇలా ఉంచితే వేలాది మంది భక్తుల అన్నదానం ఆకలిని తీర్చే ఈ అన్నదాన కార్యక్రమం మీద అప్పుడప్పుడు చాలా రకాల విమర్శలు కూడా మనకు వినబడుతూనే ఉంటాయి. ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించవలసినటువంటి కార్యక్రమంలో నాసి రకమైన భోజనం రాజమేలుతుంది అన్న విమర్శలు కూడా వస్తూ ఉంటాయి. అన్నదానానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా వేల కోట్ల విరాళాలు వచ్చి పడుతూ ఉన్న చోట భక్తులకు నాసిరకమైన భోజనం పెట్టడం ఏమిటి అన్న విమర్శలు కూడా ఊపందుకుంటాయి. అలాగే భక్తులు వేచి ఉండే కాంప్లెక్స్లలో కొంతమంది ఆకలితో ఉండే పరిస్థితి కూడా ఉంది అని భక్తుల విమర్శలు. సరే, ఈ విమర్శలు లెక్కల సంగతి అలాగ ఉంచితే తిరుమల అన్నప్రసాదము అలా అన్నక్షేత్రం వెనుక ఇంత ప్రత్యేకత దాగి ఉంది. మరి మీరు తిరుమల వెళ్ళినప్పుడు ఉచిత భోజనం చేశారా? మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే, మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.